నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో ఈరోజు కూడా ఆకుకూరలు వచ్చినాయి, కొన్ని టమాటాలు వచ్చినాయి, తీసుకున్నాము. నేను పొద్దున్నే తోటలోకి అయితే వచ్చేసిన. చాలాసేపు అయ్యి వచ్చి మొత్తం ఇదంతా ఊడ్చిన, కొంచెం చెత్త చెత్త అయిందే. ఒక్క సైడు మాత్రం అయిపోయింది ఊడవడం, మొత్తం కిందికి వెళ్ళి అంతా చాలా ఆకులు పడిండే. ఇంకొక సైడ్ ఉంది, రేపు ఇట్లా ఊడుస్తా. ఇప్పుడైతే చూడండి, పొన్నగంటి కూర తీసుకుంటున్నా. ఇక్కడ తీసుకున్నా, ఇక్కడ దొండ చెట్టు దగ్గర కొంచెం వచ్చింది. సంతోష్ అయితే లేవలేడు, ఇంకా పండుకున్నాడు. ఇది తొందర తొందర కట్ చేసుకుంటేనే మంచిగా వస్తుంది అన్నట్లు. మళ్ళీ నిన్న మొన్ననే కట్ చేస్తుంది, లేట్ అయింది ఇంకా అయినా కానీ. ఈ టైంలో అసలు పొన్నగంటి కూర ఎక్కడ దొరకదు మనకు. మనం ఇట్లా మన ఇంటి పైన పెట్టుకుంటే మనకి ఎప్పుడు వస్తుంటుంది అన్నట్లు ఏ ఆకుకూర అయినా. అంటే ఏడ దొరకనివి కూడా మనతో దొరుకుతాయి అన్నట్లు. అంటే ఇది ఏంటంటే వర్షాకాలంలోనే వస్తుంది అన్నట్లు పొన్నగంటి కూర. ఎప్పుడంటే అప్పుడు దొరకదు. ఇప్పుడు దొరుకుతుంది, హైబ్రిడ్ పెడుతుంది కాబట్టి దొరుకుతుంది. కానీ అసలు ఇది అది వర్షాలు పడ్డప్పుడు నీళ్ళు మలుస్తాయి కదా, గుంతలుల్లా చెర్లల్లా అట్లాంటి దాంట్లోనే వస్తుండే అన్నట్లు. ఇప్పుడు అన్నీ పండిస్తుండ్రు హైబ్రిడ్గా. కాకపోతే ఇట్లాంటివి ఆ టైంలో మనం తెచ్చి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు వస్తుంది అన్నట్లు. ఇంకా హైబ్రిడ్ కాకుండా నాటువే తినొచ్చు మనం. నీళ్ళు లేక అట్లా వస్తుంది అన్నట్లు. ఇది కూడా ఎప్పుడు వస్తుంది కానీ ఇంకా వర్షాలు పడ్డప్పుడే కదా గుంతల్లో నీళ్ళు మలిసేది, అందుకే అట్లా వస్తుంది. చూడండి, ఒక్క కుండీలో పెట్టుకున్నామంటే మనకు వారం 15 రోజులకి అట్లా, వారం 12 10 రోజులకైనా వస్తుంది. కొంచెం ఎరువు ఎక్కువ వేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే మళ్ళీ మళ్ళీ మార్చే అవసరం లేదన్నట్లు ఇది. అందుకే వేసేటప్పుడే కొంచెం ఎరువు బాగా వేయాలి. ఇంక మనం మార్వాలనుకుంటే మొత్తం తీసుకోవాలి. నేను 2 సార్లు అయ్యా మార్వబట్టి కూడా, 2 సార్లు 3 సార్లు కూడా అయ్యా. ఎందుకంటే మొత్తం అల్లుకపోతుంది కదా, ఈ గడ్డలన్నీ తీయాలి, గడ్డల్లాగా వస్తుంది అన్నట్లు. తీసి మనం మంచిగా మళ్ళీ ఇంకొకతో ఎరువు మంచిగా వేసుకొని అవి అనేవి నాటుకుంటే అది కూడా మంచిగా వస్తుంది. ఇంక ఇది తీసేసుకోవచ్చు మళ్ళీ తర్వాత. ఇది ఇట్లనే పెట్టి కొంచెం కొంచెం మధ్యలో మధ్యలో తీసి నాటుకోవాలి మనము. ఇది తీసుకుంటుంటే కూడా అది వస్తుంది. ఇంకా అది వచ్చినాక ఇది తీసేయచ్చు, ఎందుకంటే పాత పడుతుంది కదా మొత్తం. ఇంకా చూడండి ఎంత మంచిగా వచ్చింది చూడండి పొన్నగంటి కూర మనకు. ఇది కళ్ళకు చాలా మంచిది. కూరగాయలు ఎక్కువ లేకున్నా కూడా మనతో ఆకుకూరలు పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆకుకూరలకు ఇప్పుడు మందులు ఎక్కువ వేస్తుండ్రు కాబట్టి వెంబడే వేస్తుండ్రు, తీసుకొస్తుండ్రు వాళ్ళు. ఏ దాంట్లో ఎట్లా వేస్తారో తెలియదు కదా. అందుకే మనం ఆకుకూరలన్నా చేతనైన కాడికి కొంచెం పాలకూర, తోటకూర ఇట్లాంటివి, పొన్నగంటి కూర కానీ. ఇంకా తోటకూర, ఈ పొన్నగంటి కూర అయితే మనం మళ్ళీ మళ్ళీ వేయనవసరం లేదు. ఒకసారి వేసుకున్నామంటే పాలకూర అయితే 10 సార్లు అయినా తీసుకోవచ్చు. ఇదైతే ఇంకా చాలా సార్లు తీసుకోవచ్చు, సంవత్సరాలు తీసుకోవచ్చు. కొంచెం ఎరువు ఎక్కువ వేసుకొని పెట్టుకున్నామంటే చూడండి మంచిగా ఇంత ఆర్గానిక్ పంటలు మనం తినొచ్చు అన్నట్లు మనం చేతులతో మనం చేసుకుంటే. వేసేటప్పుడు మాత్రం కొంచెం రిస్క్ అవుతుంది. మనం స్టార్ట్ చేసినామంటే ఏమనిపించదు, ఎందుకంటే ఆకుకూరలు వస్తుంటాయి, కూరగాయలు వస్తుంటాయి, తీసుకుంటాం కదా, మనకు చాలా మంచిగా అనిపిస్తుంది అన్నట్లు. ఇంకా చేసుకుందామని హుషారు అనిపిస్తుంది, చేసుకుంటాం కూడా. ఎంత పని ఉన్నా కూడా చేసినా కూడా చూడండి ఇట్లా మనం ఆకుకూరలు కూరగాయలు తెంపుకుంటుంటే ఇంకా అదంతా మర్చిపోతాం అన్నట్లు. ఇంత మంచిగా వస్తాయి కదా, ఏడ దొరుకుతాయి మనకి ఇంత మంచిగా. ఇక్కడ చూడండి మొత్తం ఇట్లా తీసుకున్నా, ఎంత వచ్చింది ఎంత వచ్చింది చూడండి పొన్నగంటి కూర. ఇదంతా మంచిగా నేత నేత ఉన్న కాడలు కూడా మనం ముదిరిన కాడలు మాత్రం తీసేయాలి, నేతగా ఉన్న కాడలు తీసుకోవచ్చు. చూడండి ఇట్లా ఉంటుంది కదా, కొందరు ఆకులు ఆకులే వేసుకుంటారు. ఇది చూడండి నేతగా ఉన్న కాడికి వేసుకోవచ్చు మనం. ఇక్కడ ఇట్లా ముదిరింది మాత్రమే తీసేయచ్చు. ఈ కాడల్లో కూడా చాలా పోషకాలు ఉంటాయి మనకు, అన్నీ తీసేయద్దు, ఉట్టి ఆకు మాత్రమే వండుతారు చూసిన నేనైతే. ఇంకా చూడండి పొన్నగంటి కూర అయితే తెంపుకున్నా. ఇంకొకటి పాలకూర కూడా ఉంది, తీసుకుంటా. చూడండి పాలకూర ఇది కూడా తీస్తున్నా. మళ్ళీ పోసుకోవాలి పాలకూర. ఇంకా చూడండి ఇది పెద్దగా అయిపోయింది, విత్తనాలు కూడా వచ్చేసినాయి. నాకు వేరే విత్తనాలు మంచిగానే ఉన్నాయి, అందుకే ఇది తీసేస్తున్నా. నిన్న వచ్చేమో ఇది సాఫ్ చేసిన, ఇంకా 2 కుండీలు సాఫ్ చేసిన. ఈరోజు వచ్చేమో ఊడ్చి ఇంకా ఆకుకూరలు తీసుకుంటున్నా. సంతోష్ కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు, పైకి రానికే వస్తలేడు కాబట్టి ఇంకా సరే పని తనని ఎందుకు ఇబ్బంది పెట్టాలని ఇంకా నేను వచ్చి తీసుకుంటున్నా. పండుకున్నాడు ఇప్పుడైతే, లేవలేదు.
మళ్ళీ ఆయన లేచే వరకు ఎండ బాగా అవుతుంది కదా, ఇంకా అప్పుడు ఎండ రావాలని. ఇన్ని రోజులు అంటే చలి ఉండే, చలికాలం ఉండే, ఎండ కోసమని వస్తుంటే ఇప్పుడు ఎండలు ఎక్కువ అవుతున్నాయి అసలు. ఇంకా అందుకే తోలుకొస్తలేను. సంతోష్ లేడు అనుకోకండి, తనను కూడా ఇబ్బంది పెట్టొద్దు కదా, అందుకోసమని ఇంకా నేను వచ్చి పని చేసుకొని తీసుకుంటున్నా. తను లేచే వరకు మళ్ళా తన దగ్గరికి పోతాను నేను. ఇంకా ఇక్కడ కూడా ఉంది పాలకూర, ఇట్లా కట్ చేస్తున్నాను. అయితే తీద్దాం అనుకుంటున్నా కానీ అట్లనే వస్తుంది, అట్లనే తెంపుతున్నా. మళ్ళా రాని వచ్చేది ఇంకేమి ఏనికి కూడా టైం లేదు కదా అని విడిచిపెట్టిన. చూడండి ఎంత బాగుంది చూడండి. ఇప్పుడు ఎండలు ఎక్కువ కాలేవు కాబట్టి ఇప్పుడు పోసుకుంటేనే మంచిగా వస్తుంది మనకి. ఎండాకాలం అనేది పాలకూర వస్తుంది, తొందరగా పోసుకోవాలి. ఏమన్నా నార్లు పెట్టుకునేది ఉంటే కూడా ఈ టైంలో పెట్టుకోవాలి. నేను కూడా పోసిన మిరపనారు, టమాటా నారు ఇట్లా. అంటే టమాటా నారు అంటే మస్తు వస్తుంది కానీ వంకాయ నారు మిరపనారు పోసిన. చూడాలి, వీలు చూసి పెట్టుకోవాలి, మళ్ళీ వీలు అవుతుందా కాదా. నారైతే పోసి పెట్టిన. ఇంకొంచెం ఉంది పాలకూర, ఇక్కడ కూడా తీసుకుంటా. మొత్తం అయిపోతుంది అన్నట్టు పాలకూర ఇది, అందుకే ఇట్లా అయింది. మొత్తం విత్తనాలు చూడండి ఎట్లా వస్తున్నాయి. ఈ విత్తనాల కోసమని ఇది విడిచిపెట్టిన, అది తీస్తా. దానికి విత్తనాలు మొత్తం తీసేసిన, దీనికి మాత్రమే చూడండి విత్తనాలు ఇట్లా వస్తాయి. కొంచెం ముదిరినాక తీస్తా. ఇక్కడ ఆకులు వస్తున్నాయి, అందుకే తెంపుతున్నా. మళ్ళీ విత్తనాలు కూడా కావాలి కదా మనకు, మనమే తయారు చేసుకోవచ్చు, విత్తనాలు కొనుక్కరావాల్సిన అవసరం లేదు. అందుకే ఇట్లా ఇడిచి పెడతాను నేను. ఇంకా ఎవరైనా అడిగితే కూడా ఇవ్వచ్చు. ఇట్లా ఇక్కడ చూడండి ఎంత పెద్దగా అయింది, సరిపోతుంది. ఇప్పుడైతే ఏం తీయను నాకు ఇది. ఇంక ఇక్కడ మొత్తం తీయాలి, కలవాలి, కలిసినట్లు చేస్తే బాగుంటుంది, చేస్తా. ఇంకా ఇప్పుడైతే చూడండి పొన్నగంటి కూర తీసుకున్నా. ఇంకా కొన్ని టమాటాలు ఉన్నాయి, అట్లే తీసుకున్నాము. చూడండి పాలకూర తీసుకున్నాం, పొన్నగంటి కూర తీసుకున్నాము. ఇంకా అట్లనే టమాటాలు కూడా తెప్పుతున్నా చూడండి, చెర్రీ టమాటాలు. నిన్న బెండకాయ పులుసు చేసిన, మస్తు ఉన్నది అసలుకు. అంటే కొన్ని బెండకాయలు అయితే ఎక్కువ వెళ్తలేవు, కొంచెం బచ్చల కూర, బెండకాయలు, చెర్రీ టమాటాలు, కొన్ని మిరపకాయలు వెళ్ళినాయి. అవి వేసి పులుసు చేసిన మంచిగా ఉంటుంది అన్నట్లు. పిసకాలి ఇవి, చింతపండు లాగా పిసికి పోస్తే బాగుంటుంది. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.
ఇట్లా మంచిగా ఆర్గానిక్ పద్ధతిలో మనం చేసుకున్నామంటే ఏమో కొంతవరకన్నా మనం రోగాలు తగ్గించుకున్న వాళ్ళం అవుతామని ఇట్లా చేసుకుంటున్నాను నేనైతే. చాలా మంది జాబులు చేసుకుంటారు కూడా చేస్తుండ్రు ఇప్పుడు, ఇది కూడా కామన్ అయిపోయింది. చేసుకోవాలి, చేసుకుంటేనే బాగుంటుంది కదా. ఇది చూడండి ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. తెంపుదా నా చేతితో తెంపు, లేట్ అవుతుంది. కొంచెం ఎక్కువనే వస్తున్నాయి టమాటాలు కూడా. ఈ టైంలో అన్నీ అయిపోతున్నాయి అన్నట్లు. వీలైన కాడికి పెట్టుకుంటాం, ఇంకా ఎక్కువ ఇబ్బంది పడకుండా. అస్సలు సంతోష్ అయితే పైకి వస్తలేడు, ఏం చేయాలి. 9-10 గంటల వరకు తోలుకొస్తుంటే పైకి, అప్పుడు చలి ఉండే కాబట్టి ఎండాకాలం. ఇప్పుడు ఎండలు బాగా వస్తున్నాయి కదా. ఇక ఇంక బయట చెట్టు ఉంది, కాన్గేట్ ఉంది, ఆ కాన్గేట్ కిందనే కూర్చుందాం అంటాడు. ఇంకా సరే అని ఇంకా ఆనే కూర్చుంటాయి. సంతోష్ లేస్తే పని ఉండదు నాకు, ఇంకా ఆయన పనే సరిపోతుంది, ఈ పని చేయనియడు కూడా ఇంకా. అందుకే తొందర తొందర లేచి తొందర తొందర పని చేసుకుంటా. ఇక్కడ నిన్న తెంపుకున్న పులుసు కోసం ఇందులో ఈ చెట్టుకు
ఏం లేవు ఇంకా.
లేకుంటే ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి. చూడండి ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి చూడండి. నిన్న ఈ కుండి కూడా చేసిన, క్లీన్ చేసి గంగవాయిల కూర పోసిన. ఆ కుండీలోనేమో పాలకూర ఇత్తులు పోసిన. అంటే మధ్యలో ఆ చెట్టు ఉంది కదా చుట్టుముట్టు, అట్లా క్లీన్ చేసి పోసిన. ఏదో వీలైనట్లు ఒక కుండీ రెండు కుండీలు సాఫ్ చేయడానికి టైం ఉన్నప్పుడు వచ్చి చేసుకుంటా అన్నట్లు. ఒకటే టైంకి రావాలని ఏం లేదు. పొద్దున్నే కొంచెం టైం ఉంది, సంతోష్ పండుకున్నాడంటే వస్తా, వచ్చి చేసుకుంటా. కొంచెం పని అయినా సరే కొంచెమైనా సరే చేసిపోతా. ఇంకా సాయంత్రం కూడా సంతోష్తో ఎవరైనా ఉన్నారంటే లోకేష్ ఇట్లా ఉంటే అప్పుడు కూడా వచ్చి చేస్తా. ఒక్కటేసారి మొత్తం పని చేసుకోవాలంటే కాదు నాకు.
ఉమ్,
తర్వాత
ఉమ్.
ఇంకా చూడండి మన తోటలో వచ్చిన పున్నగంటి కూర, పాలకూర, టమాటాలు చూడండి. చాలండి, ఇంత కష్టపడ్డదానికి ఇంకా మంచిగా వస్తాయి కదా మనకు. ఇవి తీసుకొని మధ్యాహ్నం ఒకటి సాయంత్రం ఒకటి చేస్తా. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.